ఒక వ్యక్తి తీసుకున్న అప్పు చక్రవడ్డీతో మొత్తం అసలుకు 9 రెట్లు అయ్యెను. కాలం 2 సంవత్సరాలు అయినా వడ్డీ రేట్ ఎంత? ఇక్కడ ఏంటి ఫ్రెండ్స్, మొత్తం అసలుకు 9 రెట్లు. ఒకవేళ అసలు 1 అనుకుంటే దానికి 9 రెట్లు మొత్తం అంట. అంటే మొత్తం ఏమో 9, అసలేమో 1. ఇప్పుడు చూద్దాం friends formula. A is equal to అంటే amount is equal to P into 1 plus R by 100 whole power of n అంతేగా ఫ్రెండ్స్. ఇప్పుడు టోటల్ ఎంత, 9 అన్నట్టు. So 9 is equal to 1 1 plus R by 100. Rate of interest కనుక్కోవాలి కాబట్టి R by 100 whole power of n అంటే 2 అనమాట. ఇది దీన్ని ఎలా రాయొచ్చు ఫ్రెండ్స్, ఈ 9 అనేది 9 బై 1 అయితే 1 plus R by 100 whole square. చూడండి ఫ్రెండ్స్, దీన్ని 3 బై 1 హోల్ స్క్వేర్ రాసుకోవచ్చు కదా, 1 plus R by 100 whole square. Both side cancel కాబట్టి friends 3 is equal to 1 plus R by 100. So 300 300 is equal to 100 plus R. So R is equal to 200 percentage. Rate of interest is equal 200 percentage.